Hi hello welcome back to Siri Anu's world. ఈరోజు మన వీడియో వచ్చేసి అప్పడాలండి. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, స్మూత్గా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా కనుక చేశారనుకోండి, ఇవి ఎండాకాలం అనే కాదు వర్షాకాలంలో కూడా చేసుకోవచ్చు. ఇవి 6 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు అండి. వీటిని ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఈ గ్లాస్తో ఒక గ్లాసు సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. ఇప్పుడు బియ్యపిండితో కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ సూజీ రవ్వతో చేస్తున్నాను. చూపిస్తున్న గ్లాస్తో ఒక గ్లాస్కి 8 గ్లాసుల చొప్పున వాటర్ వేసుకొని అందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని అలానే 1 కప్పు జీరా వేసుకుంటున్నాను. జీలకర్రని వేసి ఇందులోని కొంచెం కారం తగలాలనేసి ఒక 10-15 పచ్చిమిర్చిని తీసుకొని బాగా గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. వాటర్ అనేవి బాగా మరగాలండి. అవి వాటర్ అనేవి బాగా మరిగినప్పుడే మనము సూజీ రవ్వను వేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అనేవి బాగా మరుగుతున్నప్పుడు ఇలా కలుపుకుంటూ ఒకే దగ్గర కాకుండా చుట్టూరు ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకపోతే కలపకపోతే ఉండలు కట్టిపోతాయి. నేను కొంచెం సేపు కలపకపోతేనే నాకు ఇక ఇలా ఉండల్లాగా ఫామ్ అయింది. అలా కాకుండా మీరు బాగా కలుపుకుంటూ వేసుకోండి. దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేకపోతే కింద మొత్తం అడుగంటిపోతుంది. ఇక్కడ నేను కలుపుకుంటూ బాగా ఒక దగ్గర కొంచెం దగ్గర పడుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారాక ఇక్కడ ఒక నేను కవర్ తీసుకుంటున్నాను. కవర్ మీద ఇలా పల్సగా రౌండ్గా వేసుకోండి. వేసి ఒక ఫ్యాన్ కింద ఒక 2 డేస్ ఆరబెట్టారనుకోండి అయిపోతుంది. వాటంతట అవే ఊడొచ్చేస్తాయి. ఇలానే మీకు ఇలా పేపర్ మీద ఎందుకు అనేసి అనుకుంటే ఇలా ధోతి మీద, అదే పంచ మీద వేసుకోండి. లుంగీలు ఉంటాయి కదా, లుంగీల మీద వేసుకొని పల్సగా రౌండ్గా వేసుకోండి. ఇలా ఫ్యాన్ కింద ఒక 2-3 డేస్ ఆరబెట్టారనుకోండి, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇవి సమ్మర్లో చేయాలని ఏం లేదండి. ఫ్యాన్ కింద ఒక 2-3 డేస్లో మంచిగా ఎండిపోతాయి. పూర్తిగా ఎండిపోయాక వీటిని
నేను లుంగీల మీద అయితే వాటిని
వెనకాల సైడ్కి తిప్పి వాటర్ చల్లుకుంటూ ఒక్కొక్కటి తీసేయండి. ఒకవేళ మీరు వాటర్ చల్లకుండా అట్లనే తీస్తామంటే అవి రావు, ఎందుకంటే మొత్తం తెగిపోతాయి. వాటర్ తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. అలా తీసిన వాటిని ఒక 1 డే అలా ఫ్యాన్ కింద కొంచెం సేపు ఆరబెట్టి ఫ్రై చేసుకోవడమేనండి. ఇవి 6 నెలల పాటు స్టోర్ ఉంటాయి మనకి. చాలా స్మూత్గా పప్పులోకి కానీ దేంట్లోకైనా తినేసేయచ్చు, ఆఫ్టర్నూన్ టైంలో, ఈవినింగ్ టైంలో. ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి చిన్న డబల్ సైజులోకి అయిపోతాయండి. సో జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి, ఆయిల్ అనేది మీద పడకుండా. ఇలానే మిగిలినవి కూడా చేసుకొని పప్పులో ఆఫ్టర్నూన్ టైంలో మంచిగా తినేసారనుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఆలస్యం ఎందుకు మరి, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.